మన దేశంలో బాబాలు, స్వాములు ప్రజల్ని అమారుస్తూ అమ్మాయిల్ని రేప్ చేయడం, లేకపోతే లొంగ తీసుకోవడం, లైంగిక కార్యక్రమాలు ఆశ్రమాల్లో కంటిన్యూ చేయడం, ఇలాంటివి చాలా జరిగాయి గతంలో కూడా. ఇప్పుడు ఒక సంఘటన దేశాన్ని కుదిపేస్తుంది. అదేంటంటే ఢిల్లీలో స్వామి చైతన్యానంద సరస్వతి ఆయన పేరు, ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆయన ఒక పెద్ద బాబా, ఢిల్లీలో ఉంటాడు. ఆయన ఢిల్లీలో ఒక ఆశ్రమం ఉంది, దాంట్లో ఆయన అనేక అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడుతున్నాడు, లైంగిక కార్యక్రమాలకి పాల్పడుతున్నాడు అని పోలీసుల ఎంక్వైరీలో తేలింది, సాక్ష్యాలు కూడా దొరికాయి. ఆయన ఆశ్రమం మీద అటాక్ చేసినప్పుడు, పోలీసులు రైడ్ చేసినప్పుడు వాళ్ళ సెర్చ్లో సీడీలు, కొన్ని పోర్న్ సీడీలు దొరికాయి, పిక్చర్స్ దొరికాయి. కొన్ని ఆయన మోడీతో, తర్వాత ఒబామా గతంలో ఒబామాతో, అమెరికన్ ప్రెసిడెంట్ ఒబామాతో, బ్రిటన్ ప్రధానమంత్రులతో ఫోటోలు దిగినట్టుగా ఫేక్ క్రియేట్ చేసి అవన్నీ కూడా దొరికాయి అన్నమాట. దాంతోపాటు ఆయన ఫోను తీసుకుంటే ఆయన ఫోన్లో చాటింగ్లు, కాలేజీ అమ్మాయిలతో హాట్ చాట్ అంటారు, బూత్ చాటింగ్ అవన్నీ కూడా బయటకు వచ్చాయి. ఎందుకంటే ఈయన ఢిల్లీలో ఒక కాలేజీకి సంబంధించి నిర్వహణ కమిటీలో మెంబర్ అనమాట. అలాగా ఈయనకి ఆ కాలేజీలో అమ్మాయిలతో బాగా పరిచయాలు ఉన్నాయి. స్వామి కదా అని చెప్పి అమ్మాయిలు కూడా ఆయనతో ఆయన మాట్లాడడమే గొప్ప విషయం అన్నట్టుగా అమ్మాయిలు ఇది చేస్తే దాన్ని ఆసరాగా తీసుకొని ఆయన మెల్లమెల్లగా అమ్మాయిలతో సరదాగా మాట్లాడుతున్నాడు. వాళ్ళు అమ్మాయిలు వాళ్ళ సమస్యలు కావచ్చు, చదువులో ఇష్యూస్ కావచ్చు, ఇంట్లో ఇష్యూస్ కావచ్చు, ఈయనతో డిస్కస్ చేసి ఈయన సలహాలు తీసుకోవడం అనేది మొదలుపెట్టారు. దాన్ని ఆసరంగా తీసుకొని ఈయన సరదాగా మాట్లాడుతూ వాళ్ళతో హాట్ చాట్లు చేయడం అది జరిగింది. ఒకటైతే దుబాయ్ షేక్కి ఒక అమ్మాయి కావాలి, మీలో ఎవరైనా ఉన్నారా అనేది కూడా ఆయన ఎంక్వైరీ చేసినట్టుగా ఒక చాటింగ్లో ఉంది. సో ఇలాగా ఇవన్నీ చూసి ఆయన మీద ఆల్రెడీ ఎప్పుడైతే బయటకు వచ్చిందో మహిళా సిబ్బంది, అక్కడ ఆశ్రమంలో మహిళా సిబ్బందితో కూడా ఆయన లైంగికంగా మిస్బిహేవ్ చేశాడని, అట్లాగే కాలేజీలో కూడా కొంతమంది మహిళా విద్యార్థులతో ఆయన మిస్బిహేవ్ చేశాడని స్టూడెంట్లు కానీ అక్కడ మహిళా సిబ్బంది కానీ పోలీసులతో చెప్పారు. దాన్నంతా బేస్ చేసుకొని ఇప్పుడు ఈయనైతే అరెస్ట్ అయితే చేశారు. ఈ కేసు ఏ స్థాయిలో ముందుకు పోతుంది అనేది ఇప్పుడు చూడాలి. ఎందుకంటే ఆయనకి రాజకీయ పరంగా కూడా అనేక వివిఐపీలతో పరిచయాలు ఉన్నాయని చెప్తున్నారు. సో దీన్నంతా ఉపయోగించుకొని ఆయన కేసు నుంచి బయటపడడానికి ట్రై చేస్తున్నాడు అనేది చెప్తున్నారు. పోలీసులు ఆయన విచారణకి పిలిచినప్పుడు కూడా ఆయన కోఆపరేట్ చేయట్లేదని, విచారణకి సహకరించట్లేదని చెప్తున్నారు. సో ఈ కేసు కూడా నిజంగా నిలబడుతుందా లేదా అనేది ఇప్పుడు అందరికీ అనుమానాలు ఉన్నాయన్నమాట. అంటే చాలామంది ఏంటంటే బాబా అంటేనే అందరికీ ఒక భయము భక్తి రెండు ఉంటుంది. ఈయన దగ్గరికి పోవడం వల్ల మన సమస్యలు సాల్వ్ అవుతాయి అనుకుంటారు. చాలామంది స్త్రీలు బిడ్డలు కావాలనుకున్న వాళ్ళు కూడా బాబాల దగ్గరికి వెళ్తే బిడ్డలు పుడతారని ఒక నమ్మకంతో వెళ్తారు. దాన్ని ఆసరాగా తీసుకోవడం, కొంతమందికి బాబా అనుగ్రహం సపరేట్గా ఉంటుందని చెప్పి కొంతమందిని ప్రత్యేకంగా ఆయనకు నచ్చిన స్త్రీలని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో ఎక్కువగా టైం గడిపి వాళ్ళని మెల్లగా ఒక రకమైన తన కంట్రోల్లోకి తీసుకునే విధంగా వాళ్ళ మైండ్ బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళతో అఫైర్లు పెట్టుకోవడం కావచ్చు, లేదా వాళ్ళకి కొన్నిసార్లు కొంతమంది బాబాలు మత్తుమందులు ఇచ్చి వాళ్ళని రేపు చేయడం కూడా మనం చూసాం. మనం గతంలో చూసినప్పుడు గుర్మీత్ రామ్ రహీం సింగ్, ఆయన పేరే డేరా బాబా, ఆయన్ని 2017లో అరెస్ట్ చేశారు. ఈ మధ్య కూడా ఆయనకి బ్రహ్మాండంగా పెరోల్ ఇస్తూనే ఉంది బీజేపీ ప్రభుత్వం. ఆయనకి 20 ఏళ్ళు శిక్ష కూడా పడింది. అయినా కూడా ఆయన అనేక సార్లు డేరా బాబా బయట వస్తున్నాడు. అట్లాగే ఆశారాం బాపు కానీ వాళ్ళ కొడుకు మీద కూడా ఇవి వచ్చాయి అనమాట. ఆశారాం బాపు కొడుకు నారాయణ సాయి సూరత్లో ఆయన మీద వచ్చింది, ఆశారాం బాపు మీద వచ్చింది. ఆశారాం బాపుని బేస్ చేసుకొని హిందీలో సినిమా కూడా వచ్చింది. అట్లాగే సంత్ రాంపాల్, ఈయనైతే హర్యానాలో ఉంటాడు. కబీర్ అవతారంగా ఆయన చెప్పుకొని నేను కబీర్ ఇప్పుడు మళ్ళీ ఈ అవతారంలో పుట్టానని జనాల్ని నమ్మించి ఆయన కూడా లైంగిక కార్యక్రమాలకి పాల్గొనడం, లైంగిక అత్యాచారాలు చేశాడని ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. అలాగే శ్రీ మురత్ ద్వివేది కావచ్చు, మహేంద్రగిరి అని ఇంకొక స్వామి కావచ్చు, గణేశానంద తీర్థపద కేరళలో ఆయన మీద విమర్శలు వచ్చాయి. అట్లాగే మెడిటేషన్ని పాపులరైజ్ చేసిన మహేష్ యోగి, మహర్షి మహేష్ యోగి మీద కూడా ఈ ఆరోపణలు గతంలో వచ్చాయి. స్వామి ప్రేమానంద మీద 90sలో వచ్చాయి. అన్నిటికంటే మన నిత్యానంద 2010లో ఆయన మీద ఒక వీడియో బయటకు వచ్చి అందులో రంజిత, అప్పట్లో తమిళ హీరోయిన్, తెలుగులో కూడా చేసింది ఆమె, రంజితతో ఆయన సరస సల్లాపాలో ఉన్న వీడియో వచ్చింది బయటికి. దాని తర్వాత రేపు ఆరోపణలు కూడా ఆయన మీద వచ్చి ఆయన మీద కేసులు పెట్టి సీరియస్గా కొద్ది రోజులు జైల్లో కూడా ఉండి బయటకు వచ్చాడు. ఈ క్రమంలో ఆయన కొంతమంది అధికారులు, కొంతమంది జడ్జిలు, కొంతమంది పోలీసు అధికారులు వీళ్ళ సహకారంతో ఆయన దేశమే వదిలి వెళ్ళిపోయి కైలాస అనే ఒక దేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు వార్తలు వచ్చాయి. ఆయన మీద ఇంకా రోజుకు వార్తలు వస్తూనే ఉన్నాయి. అంటే మన దేశంలో ఏంటంటే ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఇది ఎక్కువగా కనబడుతుంది, సౌత్ కంటే కూడా. నార్త్ ఇండియాలో భక్తి ఎక్కువ ఉండడం, మూఢనమ్మకాలు ఎక్కువ ఉండడం, అక్కడ హేతువాద ఉద్యమాలు కావచ్చు, లేకపోతే యాంటీ బ్రాహ్మణ్ మూమెంట్స్ కావచ్చు, ఇవన్నీ తక్కువగా ఉన్నాయి. అందుకని బీజేపీ దాన్ని ఉపయోగించుకొని అక్కడ స్ట్రెంగ్త్ కూడా అవడానికి కూడా అదొక కారణం. దీన్ని ఉపయోగించుకొని అక్కడ వందలాది చిన్న చితక బాబాలు తయారయ్యారు. వాళ్ళు రకరకాల పేర్లతో వీళ్ళని ప్రజల్ని ఏమార్చుతూ మూఢనమ్మకాల్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. ఇక్కడే హేతువాద ఉద్యమం కానీ కమ్యూనిస్ట్ ఉద్యమం కానీ ఇవన్నీ పనిచేసేది ఇక్కడే. ఎందుకంటే ప్రజలకి ఉండే అనేక సమస్యలు ఉంటాయి. ప్రజలకి ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు కావచ్చు, కుటుంబంలో సమస్యలు కావచ్చు, ఇలాగా వాళ్ళ కెరియర్ కావచ్చు, ఇలాగా అనేక సమస్యలకి ఏంటంటే ఈజీ పరిష్కారాలు లేవు. లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇటు భక్తి మీద కానీ, లేకపోతే బాబాల మీద కానీ, లేదా కొన్ని రకాల మూఢనమ్మకాల వైపు కానీ వెళ్తారు. దాన్ని బేసిస్ని మనం అర్థం చేయించి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ బీజేపీ ప్రభుత్వం వచ్చినాక దీన్ని ఇంకా మరింత సిస్టమేటిక్గా పెంచి పోషిస్తుంది. మనకు బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఈ 13, 10, 11 ఇయర్స్లో చూస్తే వినాయక చవితి దగ్గర నుంచి అన్నీ కూడా గ్రాండ్ పెరిగిపోయినాయి. అంటే మూఢనమ్మకాలు, భక్తి అనేది విపరీతంగా పెరిగింది. ఎందుకంటే బీజేపీ దాన్ని పెట్టుబడిగా ఉపయోగించుకొని పార్టీకి హిందుత్వాన్ని ఒక పెట్టుబడిలాగా ఉపయోగించుకొని చేస్తుంది. అంతకుముందు కాంగ్రెస్ చేయలేదంటే కాంగ్రెస్ కూడా ఖచ్చితంగా చేసింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్న కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో కూడా మతాన్ని మరింత పెంచి పోషించే కార్యక్రమే చేస్తున్నాయి. మామూలుగా పొలిటికల్ పార్టీలు వాళ్ళకి ఇవాళ ఏ రకమైన విలువలు లేవు, ఏది ఉపయోగపడితే అది వాళ్ళు ఉపయోగించుకుంటారు. ప్రాంతం కావచ్చు, కులం కావచ్చు, జెండర్ కావచ్చు, లేకపోతే మతం కావచ్చు, దేనైనా కూడా ఉపయోగించుకుంటారు. వీటన్నిటిలోకి కూడా ఘోరమైన డేంజరస్ వచ్చి మతాన్ని ఉపయోగించుకోవడం. మతం అనేది ప్రజల వ్యక్తిగత అవసరాల కోసం, మానసిక అవసరాల కోసం, లేకపోతే ఆధ్యాత్మిక అవసరాల కోసం ఉపయోగించుకోవడం ఒకటైతే, దీన్ని రాజకీయ అవసరాల కోసం వాడుకోవడం అనేది ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. దీంట్లో భాగంగానే మనకి బాబాలు కూడా వస్తున్నారు. బాబాలు వెనక కూడా పొలిటీషియన్స్ ఉండడం అనేది మనకు కనబడుతుంది ఎక్కువగా. ఇప్పుడు ఈయన స్వామి చైతన్యానంద సరస్వతి వెనక కూడా వాళ్ళే ఉన్నారు. ఇట్లాంటి వాటిలో ఏంటంటే మెల్లగా వాళ్ళని పోలీసులు లేకపోతే ఈ పొలిటీషియన్లు, మిగతా సిస్టమ్స్లో ఉండే పెద్దవాళ్ళు, జ్యుడిషియరీ కావచ్చు, బ్యూరోక్రాట్స్ కావచ్చు, వీళ్ళే ఎక్కువ మనకు కనబడుతుంటారు ఈ బాబా భక్తుల్లో. సో వీళ్ళు వాళ్ళని సేవ్ చేస్తుంటారు. అట్లాగే ఈ బాబాలు, ఈ స్వాములు కూడా ఏంటంటే పవర్ బ్రోకర్స్గా పనిచేస్తారు. నేను ఆ మధ్య ఒక డాక్యుమెంటరీ కోసం కర్ణాటకలో ఒక ఆశ్రమానికి, అతి పెద్ద ఆశ్రమం, దాదాపు 300-400 స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి వాళ్ళ కింద. దానికి వెళ్తే అక్కడ ఉన్న నేను ఒక గంట సేపు నన్ను వెయిట్ చేయించారు. అప్పుడు నేను దగ్గరలోనే కూర్చోన్నాను స్వామికి. ఆయన ఎంతసేపు మినిస్టర్లతోనూ పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడి రియల్ ఎస్టేట్లు, రకరకాల పంచాయతీలు ఫోన్లోనే డీల్ చేస్తున్నాడు ఆయన. చాలామంది డాక్యుమెంట్లు తీసుకొని మాది ల్యాండ్ ప్రాబ్లం ఉంది సార్, మాది ఇంకోటి ఉందని చెప్తున్నారు. ఆయన వాటిని అంతా డీల్ చేస్తున్నాడు. సో వీళ్ళు ఏంటంటే ఒక పవర్ లాబీ లాగా పనిచేయడం, పొలిటీషియన్స్కి లేకపోతే డబ్బున్న వాళ్ళకి మధ్య అనుసంధానకర్తగా పనిచేయడం ఇవి చేస్తున్నారు. మనకి ఇక్కడ కూడా స్వామి స్వరూపానంద స్వామి ఇలాంటి వాళ్ళని కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం మనం. ఇక్కడ కూడా ఏంటంటే సాక్షాత్తు ముఖ్యమంత్రులే వాళ్ళ కాళ్ళ మీద పడడం, వాళ్ళకి అడిగినవన్నీ ఇవ్వడం, దీనివల్ల ప్రజల్లో ఇంకా పెరుగుతుంది. నిజానికి మంది లౌకిక రాజ్యం, సెక్యులర్ కంట్రీ మంది, అంటే మతాతీతంగా ఉండాలి పరిపాలకులు. కానీ ఇక్కడ ఏమైంది, వీళ్ళే ఇట్లాంటి స్వాముల్ని పెంచి పోషించడం, మూఢనమ్మకాలని పెంచి పోషించడం జరుగుతుంది. ఈ బీజేపీ వచ్చినాక బాగా పెరిగింది. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా సనాతనం పేరుతో దీన్నే ప్రోత్సహిస్తున్నారు. ఈ కాంటెక్స్ట్లోనే ప్రజల్లో కూడా టెక్నాలజీ వచ్చినాక ఇంకా భక్తి పెరిగింది కానీ తగ్గట్లేదు. నిజానికి అవేర్నెస్ పెరగాలి, సైన్స్ టెక్నాలజీ డెవలప్ అయితే దానికి బదులుగా మూఢనమ్మకాలు, భక్తి అనేది ఒక రకంగా కమర్షియలైజ్ అయింది, పొలిటిసైజ్ అయింది. ఈ రెండు ఆస్పెక్ట్ల వల్ల ఇటువంటి బాబాలు పుట్టుకురావడం అనేది జరుగుతుంది.